మార్పులతో పవన్ కళ్యాణ్ ఇమేజ్కు, ఆయన బాడీ లాంగ్వేజ్కు తగ్గట్టు కథను, డైలాగ్స్ను పూర్తిగా మార్చేశారని గట్టిగా వినిపిస్తుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఒక పవర్ఫుల్ పోలీస్ అధికారిగా విశ్వరూపం చూపించబోతున్నాడు. గబ్బర్ సింగ్లో నాకు కొంచెం తిక్కుంది కానీ దానికి లెక్కుంది అన్నట్టు ఈ సినిమాలో కూడా అలాంటి పవర్ ప్యాక్ డైలాగ్స్కు, ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే మేనరిజమ్స్కు కొదవ ఉండదని మనకు సమాచారం తెలుసు. సో ఫైనల్గా ఒక్క మాట, ఉస్తాద్ భగత్ సింగ్ చాలా సైలెంట్గా కానీ జెట్ స్పీడ్తో తన పని కాని చేస్తున్నాడు. ఇప్పుడు కీలకమైన క్లైమాక్స్ కూడా పూర్తవడంతో సినిమా దాదాపు 60-70% షూటింగ్ పూర్తయినట్లే అనిపిస్తుంది. మిగిలిన భాగాన్ని కూడా ఇదే స్పీడ్తో పూర్తి చేసి సినిమాను 2026 సంక్రాంతికి బరిలో దించాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఫ్యాన్ సిద్ధంగా ఉండండి. గబ్బర్ సింగ్ కాంబో నుండి వస్తున్న ఈ సినిమాపై అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. ఈ స్పీడ్ చూస్తుంటే మనం అనుకోదానికంటే ముందే థియేటర్లో ఉస్తాద్ భగత్ సింగ్ అడుగు పెట్టేలా ఉన్నాడు. ఈ క్రేజీ అప్డేట్పై మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి.